Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ విషయం కుంభరాశి వారికి నిజంగా చేదు వార్త అని చెప్పుకోవచ్చు. మరికొన్ని రోజుల్లో అలాగే మరికొద్ది గంటల్లో ఈ యొక్క రాశి వారికి చెందినటువంటి ఇంట్లో తీవ్రమైనటువంటి విషాదం నెలకొనే అవకాశం ఉంది. వీరికి గుండె పగిలే వార్త కూడా వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే వీరి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఆ యొక్క నష్టం ఏంటి, అలాగే వీరి జీవితంలో కలగబోయేటువంటి ఆ చేదు వార్త ఏంటి, గుండె పగిలే వార్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారు రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి వారికి అధిపతిగా ప్రస్తుతం కుజుడు అలాగే శని ఇక ఒకే క్రమంలో ఒకే గ్రహంలో ఉండడంతో వీరిపై ఇక నెగిటివ్ ఇంపాక్ట్ చాలా వరకు ఉందనే చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం కుంభరాశి వారి ఇంట్లో ఎవరైనా పెద్దవారు గాని లేదా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో ఉన్నట్లయితే వారికి తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ఒకానొక సమయంలో మరింత నష్టాన్ని కలిగించే అవకాశం కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ ఇంట్లో ఉన్నటువంటి లేదా ఎవరైనా తీవ్రమైనటువంటి ఇబ్బందులతో బాధపడుతున్నట్లయితే ఆచితూచి వ్యవహరించండి. పొద్దున్న సాయంత్రం వారి యొక్క ఆరోగ్య విషయాలను తెలుసుకోండి. అలాగే వారికి ఎటువంటి అసౌకర్యం కనిపించినా సరే వెంటనే ఆసుపత్రికి తరలించే కార్యక్రమాన్ని అయితే ఇక మీరు చేపట్టుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మరింత ఆలస్యం చేస్తే మీకు లేనిపోని ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది. కుంభరాశి వారికి ప్రస్తుతం మరో విషాద వార్త కూడా వినబోయే అవకాశం ఉంది. వీటి నుంచి కొంతవరకు ఈ యొక్క గ్రహ గోచార ఫలితాలను తగ్గించుకోవాలి అంటే ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శ్రీ రుద్రాభిషేకం చేపించుకోవడం, అలాగే శనిగ్రహ పూజను చేపించుకోవడం ద్వారా కొంతవరకు ఈ యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. వీటి ద్వారా మీకు కలగబోయేటువంటి నష్టం నుంచి కొంతవరకు ఉపశమనం కలిగించే అవకాశం ఉంది. రాశి వారికి కొన్ని నెలలుగా అస్సలు బాగోలేదు. ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో లేనిపోని అప్పులు చేయడం, రుణముల బాధలు, అలాగే ఆర్థిక ఇబ్బందులు వీరికి గురిచేస్తున్నాయి. కొన్ని విషయాల్లో వ్యాపారాలు వీరు స్టార్ట్ చేసినప్పటికీ అందులో అపజయాలు, ఇక బయట నుంచి అప్పులను తీసుకురావడం, ఆ అప్పులు తీర్చడానికి మరో అప్పులు చేయడం వంటి ఇబ్బందులు ఇక మరింతగా గురిచేస్తున్నాయి. అంతేకాదు కుటుంబ సభ్యులు సైతం వీరికి దగ్గర చేసుకోకపోవడం, ఇక ప్రతి విషయంలో డబ్బులు ఉన్నప్పుడు ఒకలా, డబ్బులు లేనప్పుడు ఒకలా ఇక వ్యవహరిస్తున్నారనే బాధ మిమ్మల్ని మరింత వెంటాడుతుంది. అయితే ముఖ్యంగా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో మీ యొక్క భాగస్వామి కానీ తల్లిగారి యొక్క ఆశీస్సులు లేదా సజెషన్స్, ఆ యొక్క సలహాలు తీసుకొని మీరు చేసేటువంటి వ్యాపారంలో మనోధైర్యంతో ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా ఈ నెల వస్తున్నటువంటి ఏకాదశి తర్వాత కానీ లేదా పౌర్ణమి తర్వాత కానీ మీ యొక్క గోచార ఫలితంలో గురుగ్రహ మార్పులు కారణంగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. అంతేకాదు ఈ రాశి వారికి ఉద్యోగపరంగా కూడా మంచి ఆర్థిక లాభం, అలాగే మంచి ప్రమోషన్ కూడా పొందుకునే అవకాశం ఉంది. వ్యాపారాల్లో మంచి ఆర్థిక లాభాలను పొందుకునే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అయితే మీరు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరమైనటువంటి విషయాలు పక్కన పెడితే ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడైనా దూర ప్రయాణాలు, ఆకస్మిక ఇక భారం, ఆకస్మిక ప్రయాణాలు మిమ్మల్ని ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉన్నట్లయితే మంచి అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకోవచ్చు. ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఏ విషయాల్లో అయినా సరే ఇక మీరు మీ యొక్క భార్యతో చర్చించడం, తర్వాతనే ఇక ఇన్వెస్ట్ చేసే ప్రయత్నాలు చేయండి. లేకపోతే లేనిపోని ఇబ్బందులు మిమ్మల్ని మరింత ఇబ్బందులకు గురి చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందనేది మాత్రం చెప్పవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్, ఈ యొక్క కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వీరు చేయవలసినటువంటి ఇక పరిహారాలు ఏంటో చూశారు కదా. వీళ్ళకు ఎలాంటి నష్టం చేకూర్చబోతుంది, దాని నుంచి తప్పించుకోవాలంటే వీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.